భార్యాభర్తలుగా ఒకటైన అప్పు కళ్యాణ్ ప్రెగ్నెంట్ అయిన అప్పు కళ్యాణ్ని ఇంటికి తీసుకొచ్చిన ధాన్యలక్ష్మి ఆనందంలో కావ్యరాజ్ అపర్ణ షాక్లో రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకురావడానికి ధాన్యలక్ష్మి వెళ్ళడమేంటి? అంటే కళ్యాణ్ మీద అప్పు మీద ధాన్యలక్ష్మికి పూర్తిగా కోపం తగ్గిపోయిందా, లేక ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల వెళ్ళిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ప్రకాష్ వచ్చి రాజ్ని అడిగేసరికి అప్పు నువ్వు తీసుకురావద్దు, కళ్యాణ్ని మాత్రమే తీసుకురమ్మని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి చెప్పేసరికి ఏంటి పిన్ని నీ పంతం వదలవా ఏంటి అంటూ ఇంకా రాజ్ అయితే చాలా కోప్పడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కూడా ధాన్యలక్ష్మిని తలొక మాట అంటారు, కానీ ధాన్యలక్ష్మి మనసు మాత్రం కరగదు. ఇంకా రోజు రోజుకి ప్రకాశం అయితే కళ్యాణ్ గురించి బాగా బెంగ పెట్టుకుంటాడు. ఆఫీస్కి వెళ్ళినా సరిగ్గా ఏ వర్కు చేయకపోవడం, ఇంటికి వచ్చినా తిండి సరిగ్గా తినకపోవడం, ఎవరితోని మాట్లాడకుండా గదిలోనే ఉంటూ ఉండడంతో ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా భయపడిపోతారు. ప్రకాశం ఇంతకు ముందులా ఎవరితోని మాట్లాడడం లేదు, అసలు కిందకే రావడం లేదు, భోజనం చేయడానికి కూడా సరిగ్గా తినడం లేదు అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఏం చేస్తాము, కళ్యాణ్ని ఇంటికి తీసుకురావడం తప్ప ఏమీ చేయలేము. కళ్యాణ్ అంటే అందరికీ ఇష్టమే కదా, ప్రకాశానికైతే మరి తన కొడుకే కదా. కొడుకు అలా కష్టాల పాలవుతుంటే చూస్తూ కన్న తండ్రి ఎలా ఊరుకుంటాడు? ఆ విషయం ధాన్యలక్ష్మికి అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ప్రకాశానికి ఇంకా ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా 103 జ్వరం వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎప్పుడూ లేనిది అసలు ఏ అనారోగ్యం కూడా అనని వాడు ఇంత జ్వరంతో ఇంతలా ఉండడానికి కారణం నువ్వే ధాన్యలక్ష్మి. అసలు నువ్వే కనుక కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకొచ్చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నీకు నీ భర్త కన్నా నీ పసుపు కుంకుమల కన్నా నీకు పంతం ఎక్కువైపోయిందా ఏంటి అని చెప్పి ఇంకా అందరూ తలొక మాట అనేసరికి అది కాదత్తయ్య, నేనేమన్నా పంతానికి పోయానా, కళ్యాణ్ ఒక్కడే రావాలని చెప్పాను కదా అని చెప్పాను. కానీ ఇంకేంటి ధాన్యలక్ష్మి ఇంకా ఇంకా అదే మాట అంటావేంటి? కళ్యాణ్ ఒక్కడే ఎలా వస్తాడు? అప్పుని కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్లి చేసుకున్న భార్యని నీ కోసం నేను రోడ్డు మీద వదిలేసి వచ్చేస్తాడా ఏంటి? వాళ్ళిద్దరూ ఎక్కడున్నా కలిసే ఉండాలన్న ఉద్దేశంతోనే కదా వాడి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. నువ్వేమో వాడిని ఏమో పట్టించుకోకుండా ఉన్నావు కాబట్టి ఇన్ని రోజులు ప్రకాశం వాడి మీద బెంగ పెట్టుకున్నాడు. అది నీకు అర్థం కావట్లేదు. ఇంకా నీ మంకు పట్టుదల వదలకుండా కళ్యాణ్ ఒక్కడే రావాలి, అప్పు రానవసరం లేదు అంటే ఇంకా అలాంటి తప్పుడు కళ్యాణ్ ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టలేడు, ఎప్పటికీ ఇంట్లోకి రాడు కళ్యాణ్ అని చెప్పనేసరికి అది కాదు అత్తయ్య గారని చెప్పనేసరికి చూడు ధాన్యలక్ష్మి, నా కొడుక్కి జరగరానిది ఏదైనా జరిగిందంటే మాత్రం నిన్ను మామూలుగా వదిలిపెట్టను, నిన్ను కూడా చంపేస్తానని చెప్పి ఇంకా ఇందిరాదేవి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. వెళ్ళు, వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో వెతికి ఇంటికి తీసుకురా, ఒక్కరిని కాదు ఇద్దరిని ఇంటికి తీసుకురావాలి, ఏ ఒక్కరిని తీసుకొచ్చినా కానీ నేను అస్సలు ఊరుకోను, పోనీలే కదా నీకు నువ్వే తెలుసుకుంటావు, కోపం వదులుతావు అని చూస్తుంటే రోజు రోజుకి ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. వాడికేమో అంతలా జ్వరం ఉన్నా కానీ నీ పంతాన్ని వదలకుండా ఇంకా మంకు పట్టుదలే పట్టుకుని కూర్చుంటున్నావు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి చాలా గట్టిగానే మాట్లాడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి రోడ్ మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడున్నారని వెతకాలి, ఎక్కడుంటారు అని చెప్పి ఇంకా అనుకుంటూ కనకం వాళ్ళ ఇంటి సైడ్కి వచ్చేసరికి అటుగా వెళ్తున్న బంటి అయితే కనిపిస్తాడు. బంటి అని పిలిచేసరికి ధాన్యలక్ష్మిని చూసి పారిపోతూ ఉండగా బంటి బంటి ఒక్కసారి అని చెప్పాను కానీ ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తాడు. చెప్పండి అని చెప్పాను కానీ అది నన్ను చూసి వెళ్ళిపోతున్నావేంటని చెప్పాను కానీ మా అప్పు అక్కని మీరు చాలాసార్లు తిట్టారు కదా, అందుకోసమనే భయం వేసి వెళ్ళిపోతున్నాను అని చెప్పనేసరికి మీ అప్పు అక్క వాళ్ళు ఎక్కడున్నారని చెప్పాను కానీ నాకు తెలీదు నాకు తెలీదు అని చెప్పనేసరికి నేనేమి వాళ్ళని తిట్టడానికి వాళ్ళతో గొడవ పడడానికి రాలేదు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారికి అస్సలు ఒంట్లో బాగోలేదు, అందుకోసమనే కళ్యాణ్ ఎక్కడున్నాడో అయినా సరే కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకువెళ్దామని అని చెప్పనేసరికి సరే రండి నేను చూపిస్తానంటూ ఇంకా బంటి అయితే ధాన్యలక్ష్మిని తీసుకువెళ్తాడు. ఇంకా అలా తీసుకువెళ్ళి ఒక మేడ మీద చిన్న గది ఉంటుంది, ఆ గదిలో ఉంటారు. ఇదే గది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బంటి. వెళ్ళిపోయేసరికి అప్పు కళ్యాణ్ కళ్యాణ్ అనే పిలుస్తుంది కానీ అప్పు అని పిలవదు. తలుపు ఇలా ఇలా కొట్టేసరికి తలుపు తీసే ఉంటుంది. తలుపు ఇలా డోరు ఇలా కొంచెం లోపలికి తోసేసరికి అప్పు కింద పడిపోయి ఉంటుంది. ధాన్యలక్ష్మి గబగబా లోపలికి వెళ్ళి ఇంకా అప్పు తలని తన ఒళ్ళో పెట్టుకుని అప్పు అప్పు అని అంటే స్పృహలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నంలోనే అప్పు కళ్ళు తెరిచే అవకాశం లేక పక్కనే ఉన్న వాటర్ గ్లాసులో వాటర్ తీసుకుని మొహం మీద చల్లుతూ ఉండగా ఇంకప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. అప్పుకేమైంది, అప్పుని ఏం చేసావమ్మా అంటూ ఇంకా కళ్యాణ్ అనేసరికి ఇంకా కళ్యాణ్ అయితే అప్పు అయితే స్పృహలోకి వస్తుంది. కవి ఏం అనలేదు అత్తయ్య గారు, నాకు తెలీదు, అత్తయ్య గారు వచ్చేసరికి నేను కళ్ళు తిరిగి పడిపోయానని చెప్పాను. కానీ అవునరా, నేను మీ ఇల్లు వెతుక్కుంటూ బంటితో పాటు ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి డోర్ తీసుందని డోర్ ఇలా గెంటేసరికి ఆల్రెడీ అప్పు అప్పుడే పడిపోయింది, అందుకే ఏంటో అని చెప్పనేసరికి ఏమైంది అప్పు ఏమైందని చెప్పాను కానీ ఏమో నాకు తెలీదు అని చెప్పనేసరికి ఏదైనా విశేషమై ఉండుంచి కంగారు పడద్దు, పద హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పాను. కానీ ఇంకేలోపు డ్రైవర్ని పిలిచేసరికి డ్రైవర్ వస్తాడు. ఇంకా ముగ్గురు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అక్కడ హాస్పిటల్కి వెళ్ళాక ఇలా కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పేసరికి టెస్ట్ చేయాలి అని చెప్పి లోపలికి తీసుకెళ్తారు. లోపలికి తీసుకెళ్ళి ఇంకా టెస్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చి కంగ్రాచులేషన్స్, తను మీకు ఏమవుతుంది అని చెప్పాను. కానీ కళ్యాణ్ పక్క నుండి చూస్తూ ఉంటాడు ధాన్యలక్ష్మి ఏం చెప్తుందా అని. ఇంకా ధాన్యలక్ష్మి అయితే నా కోడలని చెప్పాను కానీ మీరు నానమ్మ కాబోతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి చాలా సంతోషపడిపోతుంది. కళ్యాణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి లోపు అప్పు బయటకు వస్తుంది. అప్పు నువ్వు తల్లి కాబోతున్నావు అనగానే చాలా సంతోషపడిపోతుంది. అత్తయ్య గారు అంటూ దగ్గరికి వచ్చేసరికి అప్పుని గట్టిగా హత్తుకుంటుంది. పద, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాను కానీ మా మీద కోపం పోయిందా అమ్మా అని చెప్పాను కానీ నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని తప్ప అంతకు మించి నీ మీద కోపం పెంచుకోవడానికి నువ్వేమీ పగవాడవు కాదు, నా బిడ్డవి. అక్కడ మీ నాన్నగారికి అస్సలు ఒంట్లో బాగోలేదు, ఫుల్ జ్వరంతో ఉన్నారు, పదండి ముందు మిమ్మల్ని చూస్తేనే కానీ ఆయన కోలుకోలేరు అని చెప్పి గబగబా వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకెళ్లేసరికి ఇంటికి రావడంతో అందరూ సంతోషపడిపోతారు. నేరుగా నాన్న డాడీ అనుకుంటూ ఇంకా కళ్యాణ్ అయితే ప్రకాశం రూమ్లోకి వెళ్ళేసరికి ప్రకాశం పక్కన కూర్చుని నాన్న అంటూ చేతి మీద చేయి వేసేసరికి కళ్యాణ్ కళ్యాణ్ అంటూ కళ్ళు తెరుస్తాడు. నాన్న ఏం కాలేదు, నేను వచ్చేసాను డాడీ, నేను వచ్చేసాను అంటూ మాట్లాడేసరికి కళ్యాణ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా, నాతోనే ఉంటావు కదా అని చెప్పాను కానీ నీతోనే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి కళ్యాణ్ అయితే చెప్తాడు. ఇంక ఈ లోపు ధాన్యలక్ష్మి బయట అందరికీ కూడా శుభవార్త చెప్పేస్తుంది. అందరూ కూడా సంతోషంగా లోపలికి వచ్చి కంగ్రాచులేషన్స్ కళ్యాణ్, కంగ్రాచులేషన్స్ కళ్యాణ్ అంటూ చెప్పేసరికి ఏమైందని చెప్పాను కానీ నువ్వు తాతవు కాబోతున్నావు ప్రకాశం అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పేసరికి ప్రకాశం చాలా సంతోషపడిపోతాడు. అప్పటి వరకు ఎంతో జ్వరంతో ఉన్న ప్రకాశం ఎప్పుడైతే కళ్యాణ్ వస్తాడో అప్పుడే చాలా సంతోషంగా లేచి కూర్చుంటాడు. ఇంక ఇదంతా చూసి రుద్రాణి రాహుల్ అయితే తట్టుకోలేకపోతూ ఉంటారు. పై పైకి నవ్వుతూ ఉన్న లోపల మాత్రం ఎలా జరిగిందేంటి, శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోతాడు, ఇంటికి దూరం అయిపోతాడు అనుకున్నవాడు మళ్ళీ ఇంట్లోకి వచ్చేశాడు. పైగా అప్పు ప్రెగ్నెంట్ కూడానంటే ఇప్పుడు అస్సలు ధాన్యలక్ష్మి అప్పును వదిలిపెట్టదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏంటత్తా మీరు అసలు తట్టుకోలేకపోతున్నట్టున్నారు, నువ్వు రాహుల్ మా మనసులో చాలా బాధపడిపోతున్నట్టున్నారు, ఎందుకంటే ఎంత ప్లాన్ చేసి అప్పుని కళ్యాణ్ని ఇంట్లోంచి బయటికి పంపించేసింది మీరే కదా. ఇప్పుడు అంకుల్కి ఒంట్లో బాగోపోవడంతో కళ్యాణ్ ఇంటికి వచ్చాడు, ఎందుకు ఇలా జరిగిందా అని ఫీల్ అవుతున్నారు కదా అని చెప్పాను. కానీ ఇదేంటమ్మా మన మనసులో మాట ఇది ఎలా చెప్పేస్తుందని కానీ నువ్వు నోరు ముయ్యరా అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఏంటి మనసులో మాట చెప్పేస్తున్నాను అని అనుకుంటున్నారు కదా అని చెప్పాను. కానీ మీ మనసులో ఎలాంటి కుళ్ళు బుద్ధి ఉంటుందో, ఎలాంటి స్వార్థ బుద్ధి ఉంటుందో నాకు తెలీదా అత్త, నీ గురించి తెలీదా ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు కరెక్ట్గా చెప్తావు స్వప్న, మీ అత్తగారు మనసులో ఏముందో, ఎలా ఆలోచిస్తుందో, మీ అత్తగారు కుటిల బుద్ధులేంటో కుట్రలేంటో అన్నీ నీకు భలే తెలిసిపోతాయని చెప్పాను. కానీ ఎందుకు తెలియదా ఆంటీ, 6 నెలలు సవాసం చేస్తే అన్ని విషయాలు తెలిసిపోతాయి. రాహుల్ ఎలాంటి వాడో తెలుసు, మా అత్తగారు ఎలాంటి మనస్తత్వం గలదో తెలుసు. అందరూ సంతోషంగా ఉన్నారనుకోండి, ఆవిడ మాత్రం బాధపడిపోద్ది. ఆవిడ సంతోషంగా ఉంటే అందరూ బాధపడుతూ ఉంటారు. ఇదే కదా ఇప్పుడు మెంటాలిటీ అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి ఇంకా దాని గొడవ వదిలేసే, నువ్వు ఇలా రా స్వప్న అంటూ ఇంకా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా స్వప్న అప్పు ఇద్దరు కూడా ప్రెగ్నెంట్స్గా ఉన్నారు. ఇంకా ఏటొచ్చి కావ్య మాత్రమే, కావ్య కూడా ప్రెగ్నెంట్ అయిపోతే ఇంకా ఎలాంటి గొడవ ఉండదు. ఇంట్లో ఉన్న ముగ్గురు కోడళ్ళు కూడా కడుపుతో ఉన్నట్టే, ఇంకా ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది అని చెప్పి అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా కావ్య మాత్రం రాజు వంక చూసేసరికి రాజు ఇప్పటికైనా క్షమిస్తారా నన్ను అంటూ ఇంకా కావ్య అనగానే నా తమ్ముడు నా మరదలు వచ్చేసారు కదా క్షమిస్తానులే అన్నట్టుగా కళ్ళతోటే సైగ చేస్తాడు. ఇంకా ఇద్దరు కూడా చాలా సంతోషంగా వాళ్ళ మనసులోనే నవ్వుకుంటారు. అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంకా రోజు సాయంత్రం అయితే అందరూ కూడా కలిసి బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుని ఇంకా అంతా కూడా బయటికి బయలుదేరతారు. ఇంకా కళ్యాణ్ పెళ్లి పార్టీ తీసుకోలేదు కదా అని అందరినీ కూడా రమ్మంటారు. అటు కనకాన్ని కృష్ణమూర్తిని కూడా రమ్మనేసరికి వాళ్ళు రమ్మనగానే ఇంకా అపర్ణి వాళ్ళ ఇంటికి కారు పంపించి మరి వాళ్ళను కూడా బయటికి డిన్నర్ దగ్గరికి తీసుకురమ్మంటుంది. అందరూ కూడా కలిసి ఒకే దగ్గర కూర్చుని అంతా కూడా చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇప్పుడు సంతోషమైన ప్రకాశం నీకు నీ కొడుకు నీ కోడలు వచ్చేసారు కదా అనగానే చాలా సంతోషంగా ఉందమ్మా, నా ప్రాణాలు పోతాయేమో ఈ ధాన్యలక్ష్మి పట్టు వదిలేసరికి అనుకున్నానని చెప్పాను. కానీ అలా ఎలా పోనిస్తాను, ధాన్యలక్ష్మి చెంప చెల్లు మనిపించైనా సరే కొడుకు కోడల్ని ఇంటికి తీసుకొచ్చేంత వరకు వదిలిపెడతానా ఏంటి అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే అంటుంది. ఇంకా రుద్రాని మాత్రం లోపల కుళ్ళిపోతూనే ఉంటుంది. ఎలాగైనా మళ్ళీ ధాన్యలక్ష్మి మనసును మార్చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి ఇలాగే జరిగి ధాన్యలక్ష్మి మనసు మార్చుకుని అప్పు కళ్యాణ్ని ఇంటికి తీసుకురావాలని అందరితోటూ కలిసిపోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.